ఇప్పటికప్పటికన్నారమ్మా మగవాళ్ళు పెద్ద పులి సూపన్నారు, ఆడవారు ఏనాడు లేడు సూపన్నారు. నేను తెలందాక నీ ముఖం నేనే చూస్తాను, నా ముఖం చూడాలే.
నేనే చంపకపోతాను నిన్ను.
అరే భార్య భర్తలు చూడవయ్యా, పోయే బండ్లు పోతున్నాయి దేవుడా, భార్య భర్తలమ్మా.
అదే ఏం పుట్టినా నీకు పిడాతాల అంటే తపన చాలా పిడత భయపడుతుంది మంచి
అవ్వో అద్దో నడువులకెళ్ళి పోతాంటే నువ్వు బండ్లు ఆపితే నేను పిడాత భయపడ్డాను అంటావు.
కాదమ్మా.
పోయే బండ్లు ఎందుకొరకు ఆపలే నేను?
ఎందుకొరకు
ఇగో గిట్ల నా ముక్కు చూడ చూడు, గిట్ల గిట్ల.
నువ్వు నిన్నే చూస్తాడు ఆయన ఏ కాలమే ఏమన్నా నిన్ను
ఆయన నీకెవడు?
ఎందుకు
వాళ్ళ పేద లింగం ఉన్నది.
అదా లింగాన్ని మొక్కం, అదా లింగాన్ని అద్దు. ఏ లింగాన్ని ముఖ్యం ఆ లింగం అద్దు.
ఓ మనిషి గక్కడ గక్కడ చూడవయ్యా.
అవు అదానమ్మా, అది కాళికమ్మ గుడు, పోషమ్మ గుడు, మైసమ్మ గుడు, దుర్గమ్మ గుడు, ఎల్లమ్మ గుడు, లాస్ట్ బస్ పోషమ్మ గుడు.
అవోలో నీ తాడు నీకేమున్నా కోసుక తినే గుళ్ళు కావాలి, ఒక్క తాడు కావాలి.
అవైతేనే మనం
అయ్యా మన గర్భవాసం కొడుకులు లేరా, మన గర్భవాసం బిడ్డ లేరా, తిరుపతి యజ్ఞం పడదావయ్యా అని పోయిన సంవత్సరం అన్న. చూడు తాత ఈయన అన్నాడు కదా గంత
ఆయన తాతగాడికి వచ్చిండ్రా? అంకుల్ అంకుల్ అను నువ్వు.
అట్టాను. ప్రేమకు మొగని తాతని పిలుచుకుంటారు. ప్రేమకు మొగని తాతని పిలువరా?
అంతే.
ప్రేమకు మొగన్ని తాత అంటారా? పెద్దప్పటికి బావంటే
అయ్యా బావ అంటే బాగా దూరం కదా. అయితే మన గర్భాన కొడుకులు లేరు, మన గర్భాన బిడ్డ లేరుగా, తిరుపతి పోయి యజ్ఞం పడదామంటే ఈయన అంటాడు కదా, గంత దూరం తిరుపతికి ఏం పడదు పోతాం, వాడు యజ్ఞం పడతాం, సపరేట్ ఇంటికాడు ఉండవు అన్నాడు. అయ్యా తిరుపతి పోకున్నా మంచిదే, ఆడ యజ్ఞం పట్టకున్నా మంచిదే, గా సంవత్సరానికి ఒక్కసారి గా అంజనమాల వస్తుంది, గా అంజనమాల వేసుకోవయ్యా అన్న. మా ఆయన అంటాడు కదా, అవ్వల్లో అంజనమాల వేసుకుంటే అయిపోయాను ఆనే సన్నిళ్ళ మునగాల ఆకిట్ల వండాల ఏమంజనమాలో అన్నాడు.
కాదా మరి?
అయ్యా కొడుకుల కోసం బిడ్డల కోసం ఓ సంవత్సరం కాకుండా ఓ సంవత్సరం అని వేసుకోవయ్యా అంటే అనంగా నా మీది ప్రేమకు నా మీది లవ్వుకు ఈయన సాయమాల వేసుకున్నాడు. మరి ఇప్పటికప్పటికంటారు తాగిన పాన ఊకుంటుందా? తాగుతూనే ఉంటది. తిరిగిన పాన ఊకుంటుందా? ఇగో తిరుగుతూనే ఉంటది. వదిలిన పాన ఊకుంటుందా? ఇగో ఇట్లా వదులుతూనే ఉంటది. ఇక మా ఆయన సాయమాల వేసుకున్నాడు. అందరు సాములు బయలకాయ స్నానాలు వేయిండు. మా సాయం కూడా స్నానాలు పోతానని బొట్ల కొరస పెట్టుకుని బాయికడి వేయిండు. ఆ బాయికడి వరకు బొట్టున్న కొరస మర్చిపోయి ఆ లింగిప్ప కొరస కింద వాడా అది వాళ్ళు కాస్త ఆవిడ కూడా అరే దొంగ సాయం ఉన్నట్టున్నదని మా ఊరి దగ్గర ఇల్లంతకుంట గుడికాడ వీరమాల వేసుకొని వచ్చిన కుక్కను పట్టి
ఏ మనిషి కుక్కలైతాను మనిషిని కుక్కనే తాను మనిషి ఇంతటి మనిషిని
ఓ వారు బాగా నరాలు తిరగబట్టకు తెగుతాయిరా, నరాలు తెగుతాయిరో.
సత్యంద్ర లేకపోతే గింతటి మనిషి కుక్కనే తాను.
నిన్నెప్పుడన్నా అన్నా అనరా నేను?
చల్ మళ్ళీ వారిని పడతారే
పోయిన బాధ అనిపిస్తుందా నీకు?
కాదా మరి?
మొగళ్ళను వారు కొట్టద్దంటావా?
కొడతా
ఇనూరి మహిళా సంఘమా? అదే మా ఆడోళ్ళని అయితే, మా చేసుకున్న భార్యను అయితే రావే పోవే ఒసేయ్ అటుండే ఇటుండే ఆ కూరండే ఈ కూరండే అనరాని మాట్లాడుతూ కొట్టరని దెబ్బలు కొట్టచ్చు మీ చేసుకున్న మొగోళ్ళు.
కాదా మరి?
కానీ చేసుకున్న మొగలను వారిని కొట్టద్దాను.
కొడతా
చేసుకున్న భర్తలను ఏమండి శ్రీవారు రాండి పోండి ఉండండి వెళ్ళండి కూర్చోండి పడుకోండి తినండి తినకపోండి అటెళ్ళండి ఇటెళ్ళండి అంటే అరవై ఆయుసు.
మోల
ఓ ఆ మొగోళ్లకు ఓ శివకల్లోడా, గొప్ప శివలోడా, గోని కడపోడా, గోని దబ్బలోడా, గుడ్డెలు పాదపోడా, లొట్ట చెంపలోడా, ఓ శివ కల్లోడా, ఓ వెస్ట్ ఇండీస్ జింబాబ్వే మొక్కపోడా.
అయ్యో కోసం మంచుకుని ఇది మాకే అన్నట్టు అదే దేశమా?
అది వేరే దేశం.
అట్లంటే
అట్లా అంటే 80 ఏళ్ళు బతికేటోళ్ళు 102 ఏళ్ళు బతకరు.
అంటే ఇంకా ఇంకా 22 తక్కువ అది హౌస్ బాగా పెరుగుతుంది
ఆవుకు బాగుంటారు, ఆవుకు బాగా అన్నట్టు.
హౌస్ బాగా పెరుగుతుంది.
అన్నట్టు.
22 పెరుగుతాను.
ఇక సాయంత్రం పూట కథ అయినా గిట్ల అన్నాడని మీరు కూడా గిట్ల అన్నారు అనుకో అవ్వా, ఏ దెబ్బలు కొడతారు.
పెద్ద పక్క తప్పదు
అది కాళికమ్మ గుడి కాదు, మైసమ్మ గుడి కాదు, పోషమ్మ గుడి కాదు, ఒక బీబీనాచారి గుడి ఉన్నది. ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, పిట్ట మనసులో ఏమున్నది, ఏ పుట్టలోన ఏ శేషుడు ఉన్నదో, శేషకంఠంలోన ఏ మాత్యం ఉన్నదో నాదా, ఏ గుడిలోన ఏ దేవత ఉన్నదో ఆ దేవత మెచ్చి మన గరబాన కొడుకుల బిడ్డల సంతాన బలం ఇయ్యబోతుందా నాదా. రావయ్య అని భర్తను తీసుకొని తన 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 బీబీనాచారి గుడికాడ ఏరవచ్చింది. అది ఏనాడు మాత్రం గుడిని శుద్ధి చేసి, అగో శుద్ధాన గుళ్ళను శుద్ధి చేసి, గంధాన గుళ్ళను గడగొప్పు చేసి, పచ్చల ఒట్టెలు పందిరి వేసిళ్ళు, నిమ్మల ఒట్టి నీడలు వేసి, ఆకాశం తరుగులు వేసి, భూదేవరంతా గద్దెలు వేసి, దేవకుతూ అఘోరమైన పూజలు చేస్తామని అరరే కర్మపులో కమ్ముకవేనా ఏడు కొండలేం కన్నా అమ్మ గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అమ్మా.
అరే ఏడేడు కొండలాట నీ ఏడు కొండలాట, అయ్యా నీ ఏడు కొండలోన ఏ కొండల నీ ఉన్నావు? తిరుపతిలో వెలసిన దేవా ఓ శ్రీనివాస, ఓ హలివేలి మంగ, ఓ ఆదిలక్ష్మమ్మ, భగవంతా.
ఓ మనిషి
అయ్యో మొక్క మొక్కరా అయ్యా.
మొక్కుతానికి ముద్దలింగం, ఆ ముద్దలింగం సంతానం
ఇక మా సంసారం గిట్టనవ్వా.
ఏ ముద్దలింగం?
చిన్నలింగం, ఇగో చిన్నలింగం, చిన్నలింగం.
ఇది చిన్నలింగమా?
అద్దు అద్దు ఆ లింగాన్ని మొక్కకు, ఆ లింగం సంతన బలం ఇయ్యాలంటే ఇంకా 18 సంవత్సరాలు కావాలి. హరరే వెముల వాడలా వెలసిన దేవా వెములాడ రాజన్న, అమ్మ గంగనిటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరి పువ్వా. భగవంతా
రాజన్న
అమ్మ వరంగల్లు జిల్ల నాట తాడ్వాయి మండల వాట, అయ్యో చిలకలాది కట్టునాట చిన్ని మేడారమాట, అయ్యా ముసలాది కట్టునాట అది మేడారమాట,
ఎడున్నావు తల్లి తెల్లంగుట్టారు చెప్తాం.
మేడారములో వెలసిన దేవా సమ్మవతారమ్మా, అమ్మ గంగనిటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరి పువ్వా.
తల్లి ఎక్కడనే తల్లి?
అరరర భార్య భర్తలు పూజలు చేయంగా 7 పొద్దులైతన్న 7 మాపులైతన్న కంటి నిద్ర లేదు, ఏనాడు వంటి సుఖం లేదు. భార్య భర్తల కన్నీరు ఎవల మల్లమాయన.
ఆ కన్నడాపురి పట్టణవాడు రాజు ఎలమ కోటయ్య, ఎలమ కోటయ్య భార్య ఎలమ నాగమ్మ. ఆ భార్య భర్తలు చూసినవా సురా 33 కోట్ల దేవతల పూజ చేసింది. ఏంద్రా ఏ దేవుడు వాళ్ళ సంతానం ఇయ్యలే. తిరిగి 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 వశగంతులు అయినరు భార్య భర్తలు. ఎందుకు అంటే భగవంతా మా గర్భాన కొడుకు లేడు, మా గర్భాన బిడ్డ లేడు, రేపు రేపటికాలు అంటారు. ఒకవేళ మేము చచ్చిపోతే వానికి దిక్కెవర్రా, వానికి సఖ్యవర్రా, వానింట్లో దీపం పెట్టే దిక్కు లేదు అంటారు. అందు గురించి ఒకగారు ఒక కొడుకు మాకున్నా మరి కొరివట్టి బాగెత్తుకుంటాడు, కొండంత పండగ చేసుకుంటాడు. ఒకగారు ఒక బిడ్డ ఉన్నా అయ్యో మా తల్లి ప్రాణం మీద తండ్రి ప్రాణం అని మరి కొండంత పండగ చేస్తుంది. మా గర్భన కొడుకులు లేరు బిడ్డ లేరని వాళ్ళు సురా 33 కోట్ల దేవతల పూజలు చేసి రాను రాను చూసిన వాళ్ళు వచ్చే తవలోన బీబీ నాచారి గుళ్ళు, బీబీ నాచారి గుళ్ళ పూజలు పట్టిన వాళ్ళు. బీబీ నాచారి అంటే మరి తిరుపతి వెంకటేశ్వర స్వామి భార్య. అవ్వ కానాడు చూసినవా బీబీ నాచారి ఏమనుకున్నది? అబ్బబ్బా బీబీ నాచారి ఏమనుకున్నది? ఎవరో వచ్చి నా గుళ్ళ పూజలు పట్టిన వాళ్ళ కన్నీరు బీబీ నాచారి మొర పుట్టింది. బీబీ నాచారి చూడవమ్మా, బీబీ నాచారి లేవలేసింది. రామన్న రాముడు అమ్మవారు బీబీ నాచారమ్మ. బీబీ నాచారి లేవలేసింది రామన్న రాముడు.
ఈ ఎకరాని కొండలెక్కరా, ఈ కూడా వస్తా ఉన్నదా, దిగరాని కొండలెక్కరా, దిగుడ వస్తా ఉన్నదా? నాకు తెచ్చి అవతారము నీ అవతారం నేను చేస్తానా? చలో బీబీ నా చారి 63 యావడైతరా, 33 యావడైతరా, మూడే జంగల్లో వస్తారా? రామ రాఘవ రామ, నీ వేడికల్లో రాని వచ్చినా, గుడి వేడికి రాని వచ్చినా. బీబీ నాచారి ధనాధన గుడి ముందుకు వస్తా ఉన్నదమ్మా. అచ్చ బీబీ నాచారి ఏమనుకున్నది?
ఆమెకు వచ్చిన బాధ ఏందో కష్టమేందో కడతాను.
ఆమె కట్టే మీద బాగా కడితే 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తింది బీబీ నాచారి దేవి. తల్లి బయలు వెళ్ళనా, చెయ్యి బయలు వెళ్ళను, తల్లి బయలు వెళ్ళనా, చెయ్యి బయలు వెళ్ళను. 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తనా, గుంతపల్ల కలరా తాను చేత వచ్చనా, తుపాకు సన్నమా తవ్వుతానే ఉన్నదా, ఏ ఊళ్ళకు సన్నమా ఊగుతానే ఉన్నదా, తూర్పు గాలి పెడతారు పండుగ ఊగుతున్నదా, కొనగాలి పెడతారు తూర్పు తగ్గుతున్నదా, దగ్గుతూ మొగ్గుతున్నది మొగ్గుతూ తగ్గుతున్నదా, గుడి ముందుకైతారా తల్లి వత్త ఉన్నదా, గుడి ముందుకైతారు తల్లి రాని వచ్చనా, నీకు నా వచ్చారు గుడి ముందుకు రాని వచ్చానమ్మా.
అలలలలలల అమ్మా ఎలమనాగవ్వ
ఓ ఓం నమో నారాయణ నమః.
తల్లి,
ఓం నమో నారాయణ నమః.
మాతృదేవో భవ,
మాతృదేవో భవ,
ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ,
పితృదేవో భవ.
పిత్తుల దేవో భవ.
అరే మరి గోలెం మరి నీ తల్లి పడ్డోని నిలవడ ముసలాను వాళ్ళు కూర్చున్నా మాయ వలుగుతాయా?
ఎవరి గోలెవరు?
నిన్ను ఇలా ఒకటి నాయత వాళ్ళుతారా
అదే మీకు లేవా లంచ కొడుక గోరాలు అంటే వాడిని 10 బిందెలు అయితే గోలే, 20 బిందెలు అయితే గోలే.
ఉన్నాయి కానీ చిన్నగా లేవురా.
అమ్మా ఎలమనాగవ్వ.
ఓ మనిషి, మనం గుడిలోన పూజలు చేస్తే గుడి ముందు అచ్చగాల బుచ్చగాల జాస జంగమయ్య వచ్చినట్టున్నది. పోయి వెళ్ళి చూసిరా పోవయ్యా నువ్వు.
ఎవరు చూసి రావాలా? అదే నేను చూసేస్తా, నువ్వేం చెప్తావు? పోతే ఇద్దరం పోదా, పోతే ఇద్దరం పూజలు పడదాం. అదే ఏంటంటే అట్టిగా అనుకుంటున్నావా?
అంతేనా? అంటే నువ్వు లేక నేను లేను, నేను లేక నువ్వు ఉండవు, అట్లనా?
అంతే. దట్టపత్రం కాదు మనం దట్టపతి.
అయితే
అమ్మా ఎలమనాగవ్వ గుడి ముందుకు రా తల్లి.
అని భార్య భర్తలు ఏనాడు గుడిలోన పూజలు చేసే హరరరర భార్య భర్తలు గారా రామ రామ ఓ రాఘవ రామ అయ్య రామ అయ్యో రామ. అయ్యో భార్య భర్తలైనా గుడి ముందు మళ్ళానే వచ్చనా. రాముడానే రామన్న రామ ఓ రామ అయోధ్య రామ. భార్య భర్తల ధన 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 ఏనాడు గుడి ముందు ఏరవచ్చిల్లో.
Go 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 road రోడ్డుకో జాగ్రత్త రోడ్డుకో రోడ్
ఏ ముసల్దానా, ఏ లోడక కాదు కొడకానాలే ముసల్దానా, ఏ ముసల్దానా లోడక కాదు కొడకానాలే.
గో. తిండి మీద చూసిపోయి బొర్రె బొర్రె అని ఓటు అంటే ఓటు అవుతాను కొడుకు ఎవరైనా కాలు వాటు అవుతాను.
వరిలేకు గడ్డనే కాలు కానీ
ఇక తల్లూరు అంటే కొల్లూరు అవుతాను.
నిన్ను ఎవడనమంటాడు సల్లూరు అని?
ఇక గద్దపాక
ఏ అద్దాలు ఇంకో పాక అవుతుంది.
ఆ గిద్ద ముత్తారు ఉల్లిగడ్డ ముత్తారు
ఏ అద్దు, నువ్వేం ముత్తాను నాకు అనకు, ఉల్లిగడ్డలు ఇట్లా ఏ అనకు. కనుక మాట ఇంకోసారి ఎక్కువ అంటే అవన్నీ అనరా.
గుద్ద గో గో
ఏ అవి ఏందే కనుక
ఇంత వీళ్ళు
గో గో.
మాట కట్టేటట్టుందే ముసల్దానా?
బాబా
వారిని కేవరకరా నా కన్నుడ పడికే నా కళ్ళ దగ్గర పెట్టుకున్నా.
లేదు
కచ్చా కళ్ళు నా కొడుక
లేవు. అదే నా ఒకటే నీ ఒకరు అనుకుంటే నన్ను ఒకరా?
ఇటు రాదు కొడుకు అదే ఓవా
ఇదే
ఓ
ఎవడయ్యా ఇంత ఆయన కొంచెం పోడు.
ఈయనంటవా?
ఎవడు వీడు?
ఈయన నా పతి.
పతి అంటే నీ భర్త గింత ఆయకో చెప్పని వాడుకు ఎట్లా సంసారం చేస్తాను?
పతి అంటే నా భర్త.
ఓ ముసల్దానా, మరి నువ్వన్న మాటకు నా పిల్లం తప్పని ఇడిచిపెడుతుంది వీడు కొంచెం పోడని.
ఎట్టుంటానా బిడ్డవి?
అది ఇడిచిపెడితే మరి నువ్వు నాకు ఎత్తావే సంసారం, నువ్వు ఎత్తావా సంసారం, నువ్వు ఎత్తావే సంసారం.
మో నువ్వు కట్టారు కార్యము నన్ను నీకెట్టను బుద్ధి అవుతుందిరా? గో గో నీకెట్టను బుద్ధి అవుతుందిరా?
అమ్మా ఓ తల్లి జోవురాలా, మా గర్భాన కొడుకు లేక మా గర్భాన బిడ్డ లేక మునగని గుండవు లేదు మొక్కని గుడి లేదు బీబీ నాచారి గుడిలోన పూయలు తా పూజలు పెడతావు వేసినవు.
వెళ్ళగా
అమ్మా ఏ ఊరు ఉన్నదమ్మా నా తల్లి, ఏ పల్లె ఉన్నదమ్మా నా తల్లి? అమ్మా మరిగొండ పూలమ్మా నా తల్లి, మంజరావు ఎక్కడమ్మా నా తల్లి? రాజ్యం ఎక్కడున్నదమ్మా నా తల్లి, దేశం ఎక్కడున్నదమ్మా నా తల్లి? మరిగొండ పూలమ్మా నా తల్లి. అమ్మ మరిగొండ పూలమ్మ నా తల్లి, మంజలావు ఎక్కడమ్మా నా తల్లి? ఎందుకంటే వచ్చినావే నా తల్లి, నీకు ఏం పని కలిగినాదే నావా? ఎందుకంటే వచ్చినావు నావా? అరరే ఎందుకంటే వచ్చినావే నావా, నీకు ఏం పని కలిగినాదే నా తల్లి? అమ్మా
అమ్మా తల్లి ఎలమనాగవ్వా, నీకు వచ్చే కట్టేది, నీకు వచ్చే బాధ, నీకు వచ్చే నిష్ఠూరమైంది. ఈ గుళ్ళే నువ్వు పూజ పట్టినావు తల్లి.
అమ్మా మేము ఎందుకొరకు ఈ గుడిలోన పూజలు చేయలేదు? మా గర్భాన కొడుకు లేక మా గర్భాన బిడ్డ లేక ఇక్కడికి దగ్గర కడలాపురి పట్నం ఏలేటి నా భర్త పేరు ఏనాడు మాత్రం ఎలమ కోటయ్య, నా పేరు ఎలమ నాగమ్మ. మాకు ఏనాడు ధనం ఉన్నది దండుగా, ఏనాడు మాత్రం ఎండి ఉన్నది ఎంతో. మా గర్భాన కొడుకు లేక మా గర్భాన బిడ్డ లేక మునుగని గుండము లేదు మొక్కని గుడి లేదు. రాను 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 ఈ బీబీ నాచారి గుడిలోన పూజలు ఎత్తే ఆ పూజలు పెడతాము ఎత్తువి తల్లి. కొడుకులు బిడ్డలు లేక మేము పూజలు చేసినవే అవ్వా ఓ అమ్మా.
అమ్మా ఎలమనాగవ్వా, కొడుకులు లేక బిడ్డలు లేక కొల్లారు బండ్లు కట్టి చివరికి గుళ్ళే పూజ పట్టినావు. ఒక మాట తల్లి, నువ్వు నమ్ముకుంటావా నేను ఇస్తానమ్మా నీకు సంతానం.
నమ్ముకోడు కానీ నమ్ముకునే పోతే
ఆమె తడిచిన బిడ్డ అంటే నువ్వు నన్ను నమ్ముకుంటే ఆ సంతానం ఏందో నేను ఇస్తా తల్లి నీకు.
అరే నమ్ముకో బిడ్డ, ఏనాడు ఇస్తానన్న బలం ఏనాడు ఇస్తానన్నయ్య. అయ్యో కిలకిల నవ్వింది అమ్మవారు చూడు. అరే ఏమిటైనా నన్ను కన్న తల్లి, అయ్యో చెయ్యిదా పదానే అమ్మా, అరే చేతుల బలమే అమ్మా,
బిడ్డ
అయ్యా ముడిదా పదాను తల్లి, అయ్యా ఒళ్ళే బలమయ్యి అవ్వా.
బిడ్డ అయ్యా ఉరికిపోవునేమో తల్లి.
అరే కొంగుదా పదానే అవ్వా, అయ్యా కొంగుల బలమయ్యి అవ్వా.
బిడ్డ అయ్యా కొంటిగా ఊని బిడ్డ
అయ్యో సింగుదా పదాను తల్లి, అయ్యా సింగుల బలమయ్యి అవ్వా.
సింగుల పదంతా కింద పడుతుందే తల్లి.
అర్రర్రర్రరే ఎలిగారని బంగారం అదుగు పెట్టినట్టు మాట మాట సమాధానం చెప్పుతున్నావు తల్లి. సంతన పరిమితి నేర్వెంద తీసుకునే నేర్వెంద చెప్పవమ్మా.
అరే బిడ్డ ఎల్మనాగవ్వా, ఇచ్చే పద్ధతి ఇది కాదు, తీసుకునేరు అది కాదు. రెండు శ్రీపాలు దగ్గర పెట్టి హస్తాలు అలడేసి కాకిరెత్తి కన్ను మూసి పిట్ట వరుణ అంగిలి ఫ్రెండ్స్ అంగిలి సంతానం ఇచ్చిపోతానమ్మా.
కాళ్ళు దగ్గర పెట్టింది, చేతులు వాడాలు వేసింది, కాకరీతి ఓల కళ్ళు మూసింది, పిట్టరీతి ఓల అంగడి తెరిసింది. గాని కళ్ళు ముయ్యవన్నా అవ్వా, ఈ కళ్ళకింపుగానే బలం నా కడుపుకెట్ల ఇంపైతుంది తల్లి.
అమ్మా అమ్మ పాముకు పంటి మంది ఇస్తాం, తేలుకు కొండ మంది ఇస్తాం. మానవుడు అంటే మానవునికి నిలువెల్లేసం ఉంటుంది. కాబట్టి నీ సభ నేత్రాలతో చూస్తే పొలం కరిగిపోతుంది.
సరే మంచిది పర్వాలేదు అన్నది ఆ తల్లి. అంగడి తెరిసింది, ఇస్తానల్ల బలం ఈ తల్లి అన్నదమ్మ.
దేవి పొలం వల్ల చేత పట్టేనా రమ రామ రామ, పొలం వల్ల చేత పట్టంటే రమ రామ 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 భట్ట అభిరామ రమ రామ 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 జానకి రామ రమ రామ రామ. పొలం చేత పట్టినప్పుడు అది మంచి కడిగినా చెడు కడిగినా కడిగా చూస్తలేదమ్మా. తల్లి వెనక ముందు చూడపాయనా రమ రామ రామ, గడియ చూడవుడు భయను రమ రామ రామ.
ఇది మంచి గడియ చెడు గడియ గడియ చూడ కూడా సంతాన పని ఓడి కడతా ఉన్నదమ్మా. పట్టవా పొలంలో ఓడి కట్టనా పొలం ఓడిగట్టి కళ్ళు మూసి కళ్ళు తెరవక నాడు బీబీ నాచారి దేవిరా తల్లి గుర్రెలు కొడుతూ ఉన్నది.
అయ్యా.
ఇదే బీబీ నాచారి.
రాత్రి నిద్రపోయినాక వాళ్ళ కలన పోయు.
యో కట్టే ఉందో తీసుకోరు, ఇగో తీసుకో.
అప్పుడు ఏనాడు మాత్రమనగా గడజూడ బిడ్డ చెట్టు వంగుతందన్న చెట్టని సెంప దెబ్బ కొట్టిన మటల వంట మాయమాయి గుడిలోన పుట్టింది దేవత. కళ్ళు తెరిసిన బిడ్డ బిడ్డ అటు ఇటు చూసే వరకు ఎవరు లేకపాయ. అలలల నాదా నాదా నాదా.
బామా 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 ఇక్కడనే ఉన్నా నేను.
అయ్యో నువ్వు నరమానవరాలని ఎన్నో ఎన్నో మాటలు అంటివి.
అన్నా.
సాక్షాత్తు మనకు దేవత వచ్చి సందర్భ.